అని చెప్పి నార్మల్గా ఉంటుంది అనుకున్నాను కానీ మెస్మరైజ్ అయ్యా. థింగ్ ఏంటంటే సీతారామం, అందాల రాక్షసి ఇలాంటి క్లాసిక్ బ్లాక్ బస్టర్స్ ఎలా అయితే గుర్తుండిపోయాయో అలా అనిపించింది నాకు.
Thank you so much sir.
Thank you అండి, thank you so much, thank you.
So ప్రొడక్షన్లో నాకు చాలా క్వాలిటీ కనిపించింది. సో మీరు అనుకునే దానికంటే ఎక్కువే ఖర్చు పెట్టారా?
అవునండి, బడ్జెట్ అనుకున్నాము కానీ బడ్జెట్ అన్లిమిటెడ్గా వెళ్ళిపోయింది. ఎస్, అది వన్ ఆఫ్ the reason వచ్చేసి మొదటి నుంచి ఫ్రాంక్గా చెప్పాలంటే యాజ్ ఆడియన్ నేను ఎన్ని సినిమాలు చూసినా కానీ ఆ క్వాలిటీ ఎలా ఉంది ఏమి అనేది నాకు ఎప్పుడు నాలెడ్జ్ లేదు. ఒక సినిమాని సినిమా చూసేవాడిని, లవ్ చేసేవాడిని. బట్ విక్రమ్ జమ్ముల ఆయన కాల్ చేసేది మనం ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది యాడ్ చేద్దామని చెప్తాడు. ఎందుకు అంటే నాకు చ- అతను ఒక రెఫరెన్స్ పంపించి ఆ, ఆ, చూపించేవాడు, చాలా బాగుంటుంది, సో చాలా బాగా అనిపిస్తుంది, గోహెడ్ అంటాను. సో బేసిక్గా మీరు అడిగిన క్వశ్చన్కి ఒక బడ్జెట్ పెట్టుకొని ఆ బడ్జెట్ ప్రకారం వెళ్తూ ఉంటాం. సో నేనేం చేశానంటే ఇట్లాంటి రెఫరెన్స్లు ఇస్తున్నప్పుడు ప్రతిసారి నేను గోహెడ్ గోహెడ్ అన్నప్పుడు then when went back to look at the budget, డెఫినెట్గా మేము అనుకున్న దానికి ఎక్కువైంది. అది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది సినిమాలో.
ఈ సినిమా అండ్ alanaati ramachandrudu గు- గు- గుర్తుంటుంది సినిమా ఆడియన్స్కి. సో నెక్స్ట్ ప్రాజెక్టులు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి స్టార్ కాస్టింగ్తో చేయబోతున్నారు, లేదంటే డెబ్యూటెంట్స్తోనే వెళ్ళబోతున్నారా?
రెండు మూవీస్ స్టోరీస్ ఆల్మోస్ట్ లాక్ చేశాము. ఒక మూవీ వచ్చేసి పీరియాడిక్ డ్రామా, ఇంకొకటి వచ్చేసి సాఫ్ట్వేర్ సర్వికమలు. మేము ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చినాము, కొద్దిగా సటరికల్గా కామెడీ, దానిలో ఒక కీ పాయింట్ ఉంది, I don't want to disclose right now. So అవి రెండు లాక్ చేశాము. Now we are discussing with Dil Raju గారు, and once we finish our conversations I will announce our next steps.
We are eagerly.